Good morning aspirants. Andhra Pradesh competitive వరల్డ్లో ఏకైక చర్చ appsc నిర్వహించిన Group 2 prelims examination cut off సంబంధించి. Group 2 exam అయిపోయిన వెంటనే రకరకాలైన కట్ ఆఫ్లు చెప్పడం జరిగింది. ముఖ్యంగా 70 అని, 80 అని, 60+ అని ఇలాగా. అయితే కీ చూసుకున్న తర్వాత రోజు రోజుకి వాస్తవ పరిస్థితులు మనకు బయటపడుతున్నాయి. సోషల్ మీడియాలో రకరకాలైన వార్తలు హల్చల్ చేస్తున్న నేపథ్యంలో ఏపీలోని వివిధ జిల్లాల్లో నాకు గల సోర్సెస్ నుంచి సమాచారాన్ని తెప్పించుకొని మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం 70+ స్కోర్ సాధించిన వారు మోర్ దెన్ 100 నాకు చెప్పడం జరిగిందనమాట. అంటే 70+ మార్క్స్ సాధించిన వారు 100 మందికి పైనే మనకు కనిపిస్తున్న పరిస్థితి అన్నమాట. వాస్తవంగా సగటు అభ్యర్థి ఆలోచిస్తున్నది ఏంటి అంటే కట్ ఆఫ్ ఎంత అనేది. నాకు తెలిసిన సమాచారం మేరకు 50+ మార్క్స్ సాధించిన వారు సూపర్ సేఫ్ జోన్లో ఉన్నట్లు భావించవచ్చు. ఇక్కడ 50 కన్నా తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ముఖ్యంగా 30-40 మార్క్స్ మధ్యలో అత్యధిక మంది అభ్యర్థులు ఉన్నట్లు మనకు సమాచారం తెలుస్తోంది. యావరేజ్గా తీసుకుంటే 35+ మార్క్స్ సాధించిన వారందరూ Group 2 మెయిన్స్కి తమ ప్రిపరేషన్ను మొదలు పెట్టుకోవచ్చు అనమాట. 35+ స్కోర్ సాధించిన వారు వెంటనే మీ ప్రిపరేషన్ను మొదలు పెట్టండి. మెయిన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి మ్యాక్సిమం 4 మంత్స్కు మించి టైం లభించకపోవచ్చు. Possibly June or July. Elections తర్వాత పరిస్థితులను బట్టి నిర్ణయాలు ఉంటాయన్నమాట. ఇప్పటికైతే జూన్ అండ్ జూలై అని appsc పేర్కొనడం జరిగింది. సో అభ్యర్థులందరికీ ఆల్ the best.